తాజాగా ఏలూరి సాంబశివరావు, మా పార్టీ శాసనసభ్యులు పర్చూర్, ఆయన మీద మీ దాడి ఏమిటండి? కక్ష సాధింపు కాదా? జగన్మోహన్ రెడ్డి గారు చెబితేనే కదా మీరు దాడి చేశారు. ఆ దాడి ఏమిటి? ఆయనకు సంబంధం లేని, ఆయన ఎప్పుడో వదిలేసిన కంపెనీ, ఆ కంపెనీలో మీరు వెతికారట. వెతికితే ఆ కంపెనీలో వెతికితే ఎప్పుడో 5 సంవత్సరాల క్రితం ఎలక్షన్లప్పుడు ఆటోలకి 50,000, బస్సు ఛార్జీలు 50,000, సాధారణ ఖర్చులు 50,000 అని 2.5 లక్షల రూపాయల ఎలక్షన్ ఖర్చు అని రాసిందంట. లేదా ఫలానా ఊళ్ళో ఫలానా అతనికి పంపించారు. 5 ఏళ్ల క్రితం పంపించిన డబ్బు ఒక స్లిప్ దొరికిందని మీరు తాజాగా ఎస్పీకి రాస్తారు. ఈ డ్రామా పత్రికా సోదరులారా వినాలి, మీరు కూడా నవ్వుతున్నారు, మీరు వినాలా. ఈయన మేము ఇట్లా సెర్చ్ చేసాం, ఈ స్లిప్ దొరికింది, this is connected with election campaign, ఎలక్షన్లో డబ్బు పంచారు ఈయన అని ఒక నిర్ధారణకు వచ్చాడు ఈయనే రాజేశ్వర రెడ్డి గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అతని సంగతి చూడమని చెప్పాడు ఏలూరి సాంబశివరావు. అతను మన వాళ్ళ మీద ఫిర్యాదు చేశాడు, నలుగురు పోలీస్ అధికారులను సస్పెండ్ చేయించాడు, చాలామంది రెవెన్యూ అధికారుల మీద చర్యలు తీసుకునేటట్టు చేశాడు, దొంగ ఓట్ల గురించి మన బండారం అంతా బయట పెట్టాడు, అతన్ని వదలొద్దని రాజేశ్వర రెడ్డి గారికి హుకుం జారీ చేశారు. వారు పడ్డారు. ఈ స్లిప్ దొరికి ఎవరైనా నవ్వుతారు, ఎప్పుడు ఎవరో రాసుకుంటారు, ఫలాని వర్లరామయ్యకి 50 రూపాయలు ఇచ్చానంటే 5 ఏళ్ల తర్వాత మీరు అడుగుతారా? ఆ స్లిప్కి ఎలక్షన్లకి కనెక్ట్ చేస్తారా? This wonderful Rajeshwar Reddy ఆ ఎస్పీ గారికి లేఖ రాస్తే that wonderful SP, ఇదేమి లేదు, కాగ్నిజబుల్ అఫెన్స్ కాదు, ఒకవేళ యాక్షన్ తీసుకోవాలంటే ఎలక్షన్ కమిషన్కు రాస్తారు, that is up to the election commission to initiate action. మీరెవరు, మీరు ఎలా చేస్తారు? ఆ ఎస్పీ, ఆయన ఎస్పీకి ఉంది కదా, నలుగురు ఎస్ఐలు సస్పెండ్ అయ్యారు. వెధవ పనులు, తప్పుడు పనులు, దొంగ ఓట్లు చేర్పిడిలో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన నలుగురు ఎస్ఐల్ని సస్పెండ్ చేశారు. ఆ నలుగురు ఎస్ఐల్ని సస్పెండ్ చేయించాడు ఏలూరి సాంబశివరావు అనే కక్షతోటి, ఈర్ష్యతోటి, కోపంతో ఈయన ఆ కన్సర్న్ ఎస్ఐ తోటి కోర్టులో పిటిషన్ వేయిస్తారు, requesting sanction for investigating this case. ఆ కోర్టు పర్మిషన్ ఇచ్చారు, ఓకే ఇన్వెస్టిగేట్ చేయమన్నాం. దీనికంత ప్రచారం. ఆ చెత్త పేపరు జగన్మోహన్ రెడ్డి నాది కాదంటాడు, అన్నీ ఆయన వార్తలే వస్తాయి ఆ చెత్త పేపర్లో. సాక్షి అనే చెత్త పేపర్లో నాకు సంబంధం లేదు జగన్మోహన్ రెడ్డి అంటాడు, నాది కాదు నాకు సంబంధం లేదంటాడు.
నాకు పేపర్ లేదు, ఛానల్ లేదు అంటాడు పాపం ఆయన. కానీ ఆయన ముఖమే మనం చూడాలి ఆ ఛానల్ పెడితే. ఆ పేపర్ తెరిస్తే ఆయన వార్తలే చూడాలి. మరి నీది కాదంటే వర్లరామయ్య ఎప్పుడైనా రాసావయ్యా? రోజు ఆల్మోస్ట్ రోజు పెడతాడు ప్రెస్. మిగతా పేపర్లు అన్నిట్లో వస్తుంది, నీ చెత్త పేపర్లో తప్ప. నీ చెత్త పేపర్లో నా ముఖం చూపించాలని నేను కోరుకోను. నేను మీ చెత్త పేపర్లో వర్లరామయ్య గారి ముఖాన్ని చూపించండి, ఆయన వార్తలు వ్రాయండి అని నేను ఎప్పుడు మిమ్మల్ని ఎప్పుడు రిక్వెస్ట్ చేయను నేను. అని ఆమె కూడా అంటుంది, మీ చెల్లి కూడా అంటుంది కదా, సాక్షి ఏంటి అన్న ఏది లేదంటాడు, అన్నది నాది అంటుంది, మా కుటుంబాన్ని అన్నది ఆమె. మరి మీ చెల్లికి ఏం సమాధానం చెబుతావు జగన్మోహన్ రెడ్డి గారు? ఇక్కడేమో సాక్షికి నాకు సంబంధం లేదు, నాకు లేదన్న, మీ చెల్లెమో ఆయనకి నాకు ఈక్వల్ షేర్ ఉంది, మా నాన్నగారు ఈక్వల్గా పెట్టారు అంటే మీ నోట వచ్చేయన్ని అబద్ధాలు అన్నమాట. అది పక్కన పెడితే వైట్ పేపర్ రిలీజ్ చేయగలరా ముఖ్యమంత్రి గారు? మిమ్మల్ని అడుగుతున్నాను, మీ revenue directorate of revenue intelligence ఈ 4.5 సంవత్సరాల్లో కలెక్ట్ చేసిన అమౌంట్ మీద ఎవరి దగ్గర నుంచి కలెక్ట్ చేశారో వాళ్ళ పేర్లతోటి శ్వేతపత్రం రిలీజ్ చేసే ధైర్యం మీకుందా అని చెప్పి కూడా నేను అడుగుతున్నాను. నేను ప్రిన్సిపల్ సెక్రటరీ ఫినాన్స్ కూడా అడుగుతున్నా, రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ను కూడా అడుగుతూ ఉన్నా. మీకు తెలుసా ఈ రాజేశ్వర్ రెడ్డి అనే వ్యక్తి ఏ ఏ కంపెనీ మీద రైడ్ చేస్తున్నారు, ఏ ఏ కంపెనీలకు నోటీస్ ఇస్తున్నారు, నోటీస్ ఇచ్చిన తర్వాత దాని కథను ఎలా ముగిస్తున్నాడో మీకు తెలుసా? నాకు వచ్చిన సమాచారం ప్రకారం గవర్నమెంట్కు జమ చేసిన దానికంటే 100 రెట్లు ఎక్కువ ప్రైవేట్ పరమైంది. ఆ విషయం రాజేశ్వర్ రెడ్డి గారికి క్షుణ్ణంగా తెలుసు. ప్రిన్సిపల్ సెక్రటరీ హోమ్ దీని గురించి ఏమైనా మాట్లాడగలరా? On the activities of AP State Directorate of Revenue Intelligence, Andhra Pradesh State Directorate of Revenue Intelligence activities మీద, ఈ 4.5 సంవత్సరాల్లో జరిగిన యాక్టివిటీస్ మీద ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ మీరేమన్నా మాట్లాడగలరా అని చెప్పి నేను అడుగుతున్నా. మీకు తెలియదు సార్, ఇదో పెద్ద కుంభకోణం, దీన్ని వదిలేది లేదు, ఈ రాజేశ్వర రెడ్డిని వదిలేది లేదు. అతను అనుకున్నాడు ఇది అయిపోయిన తర్వాత నేను పోతానని, పోయినా కూడా వదిలేది లేదు. ఈ దుంపదగ ఎంతమందిని ఇబ్బంది పెట్టావా? ఎంతమంది తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరులందరినీ ఇబ్బంది పెట్టావు. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే ఒక కులాన్ని కూడా ఎంపిక చేసుకున్నావు. మీ దుంపదగ నువ్వు ఒక ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్వి, సిగ్గుచేటు కదూ. ఒక కుల వ్యవస్థను కూడా నీ ఉద్యోగ నిర్వహణలో చూపించావు. అంటే funny type of officer you are, ఒక గమ్మత్తైన ఆఫీసర్ మీరు.
శ్వేతపత్రం రిలీజ్ అయ్యి దమ్ముంటే, ధైర్యం ఉంటే, నువ్వు చేసిన యాక్టివిటీస్ నేను ఉద్యోగ ధర్మం చట్టబద్ధంగానే నిర్వహించానని చెప్పే ధైర్యం మీకుంటే రిలీజ్ చేయండి శ్వేతపత్రం. ఏం తప్పు జరిగింది ఏలూరు సాంబశివరావు ఫ్యాక్టరీలో? ఒక స్లిప్ దొరికితే, అట్లా స్లిప్ తాడేపల్లిలో వెతికితే ఎన్ని స్లిప్పులు దొరుకుతాయా? ఈరోజు కలెక్షన్ ఈరోజు ఎక్కడ దాచాము? సజ్జల ఇంట్లో వెతికితే ఎన్ని దొరుకుతాయా? సజ్జల రామకృష్ణ ఇంటి నిండా అవే ఉంటాయి స్లిప్పులు. అదే సినిమాలో అతికిస్తారు, సినిమాలో అన్నీ ఉంటాయి ఇంటి నిండా, సజ్జల రామకృష్ణారెడ్డి ఇంటి నిండా. ఇది సరైంది కాదు అని చెప్పి కూడా తెలియజేస్తూ.